హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీని కుదిపేసిన స్కామ్ ఏమైనా ఉందంటే అది లిక్కర్ స్కామ్ ఒక్కటే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం షాపులని ప్రభుత్వమే నిర్వహించింది. ఈ మద్యం షాపుల్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని అప్పటి ప్రతిపక్షం, ఇప్పటి అధికార పక్షం అయినట్టు టీడీపీ ఆరోపించి, తాము రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే మద్య కుంభకోణం సిట్ ఏర్పాటు చేస్తామని ఆ రోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు. ఆ తర్వాత వాళ్ళు అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత మద్యం కుంభకోణం మీద సిట్ ఏర్పాటు చేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇన్వెస్టిగేషన్ చేసి సుమారు మూడు వేల ఏడు వందల కోట్ల వరకు ముడుపుల ద్వారా డబ్బులు చేతులు మారాయని, ఒక్కొక్క కేసుకి నూట యాభై నుంచి ఆరు వందల వరకు మద్యం డిస్టరీస్ నుంచి అధికార పక్షానికి, అప్పటి అధికార పక్షానికి వైసీపీకి డబ్బులు అందినాయి అని చెప్పి సిట్ నిగ్గు తేల్చింది. ఆ తర్వాత జూలై పంతొమ్మిదిన సిట్ ఏసీబీ కోర్టులో ఫస్ట్ ఛార్జ్షీట్ని దాఖలు చేసిందనమాట. తర్వాత దానికి కొనసాగింపుగా ఆగస్ట్ లెవెన్త్న సుమారు రెండు వందల పేజీతో కూడిన రెండో ఛార్జ్షీట్ని దాఖలు చేసింది. దానికి కొనసాగింపుగా సిట్ నిన్న సెప్టెంబర్ పదిహేనవ తారీఖున అదనపు ఛార్జ్షీట్, దాని కొనసాగింపుగా మరొక ఛార్జ్షీట్ని దాఖలు చేసిందన్నమాట. ఈ ఛార్జ్షీట్లో ఎక్కువగా నలుగురు పేర్లు ప్రస్తావించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, అలాగే నవీన్, అలాగే బాలాజీ కుమార్ యాదవ్. ఈ నలుగురు పేరుని ఈ మూడో ఛార్జ్షీట్లో ఎక్కువగా ప్రస్తావించారన్నమాట. సుమారు రెండు వందల యాభై కోట్ల వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాస్ట్ టైం ఎలక్షన్స్లో రాయలసీమలో ఖర్చు పెట్టారని, అసలు దీనికి పూర్తి సూత్రధారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డేనని, హైదరాబాద్ తాడేపల్లి నుంచి రాయలసీమలోని కొన్ని నియోజకవర్గాలకి ఈ మద్యం సొమ్ము హవాలా చేశారని, దాన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మానిటర్ చేశారని సిట్ తేల్చిందనమాట. అలాగే సిట్ గతంలో బిగ్ బాస్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల వరకు విదేశాల్లో ఖర్చు పెట్టారని, కొన్ని షెల్ కంపెనీలు ఓపెన్ చేశారని, ఆ షెల్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టి తర్వాత హవాలా రూపంలో ఆ డబ్బుని విదేశాలకి సరఫరా చేశారని, విదేశాల్లో ఆఫ్రికాలోని జాంబియాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ మీద ఈ డబ్బులు ఇన్వెస్ట్ చేశారని, అలాగే మెటల్ కంపెనీల మీద ఈ డబ్బును ఇన్వెస్ట్ చేశారని, మరికొంత సొత్తును హైదరాబాద్, బెంగళూరు అండ్ ముంబైలోని రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా ఈ డబ్బును మళ్లించారని సిట్ విచారణలో తేల్చింది. ఆఫ్రికాలోని జాంబియాలో మైనింగ్, రాగి వెలికితీత, అలాగే ఆహార శుద్ధి చేసే ప్రాసెసింగ్ యూనిట్స్లో బిగ్ బాస్ సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల వరకు అక్కడ ఇన్వెస్ట్ చే ఇన్వెస్ట్ చేశారని సిట్ నిగ్గు తేల్చింది.